నమస్కారం. ఈరోజు మనం తెలుగు భాషా చరిత్రలోకి వెళ్దాం. అందులోనూ ఒక అసాధారణ వ్యక్తి జీవితం గురించి లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. ఎవరి గురించంటారు?
ఆయనే చార్లెస్ ఫిలిప్ బ్రౌన్, మన C.P. బ్రౌన్. అంటే పాలకుడిగా వచ్చి భాషా సేవకుడిగా మారిన వ్యక్తి, తెలుగుకు కొత్త ఊపిరి ఊదినవారు.
అవును, C.P. బ్రౌన్. 19వ శతాబ్దంలో ఒక విదేశీయుడు, ఆంగ్లేయుడు మన భాషకు అంత సేవ చేయడం నిజంగా విశేషం.
కదా? అసలు ఆయన ఎలా తెలుగు పునరుజ్జీవన పితామహుడయ్యారు? ఈ విషయంపైనే ఈరోజు మన పరిశీలన.
తప్పకుండా. ఆయన ప్రస్థానం చాలా
విలక్షణమైనది. అంటే ఈస్టిండియా కంపెనీ అధికారిగా మొదలుపెట్టి తెలుగు భాషా సంరక్షకుడిగా, ఉద్ధారకుడిగా మారడం అదొక పెద్ద కథ.
అవును. మనం దీనికోసం చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ తెలుగు పునరుజ్జీవన పితామహుడు అన్న శీర్షికలోని అంశాల ఆధారంగా మాట్లాడుకుందాం.
మంచిది. ముఖ్యంగా ఒక మూడు ప్రశ్నల చుట్టూ తిరుగుదాం. ఒకటి, అసలు బ్రౌన్ ఈ బృహత్కార్యాన్ని ఎందుకు చేపట్టారు? ఆయన మోటివేషన్ ఏంటి?
ఆహా.
రెండోది, ఇంత పెద్ద పనిని ఆయన ఎలా సాధించగలిగారు? ఆయన పద్ధతులేంటి?
సరే.
ఇక మూడు, ఆయన చేసిన కృషి ఫలితంగా తెలుగు భాషకు, సాహిత్యానికి శాశ్వతంగా అందిన కానుకలేమిటి? అంటే వాట్.
బావుంది. Why, how, what ఈ మూడు కోణాల్లో చూద్దాం.
దానికి మొదటగా బ్రౌన్ మాటల్లోనే ఒక చిత్రం కనిపిస్తుంది కదా, ఆ మినుకు మినుకు మంటున్న దీపం గురించి.
అవును, అది చాలా కీలకమైన వ్యాఖ్య. ఆయన కాలంలో తెలుగు సాహిత్యం పరిస్థితిని అది సూచిస్తోంది. మినుకుమినుకుమంటున్న దీపంలా ఉంది, దానికి నేను జీవం పోశాము అని ఆయనే రాసుకున్నారు.
అంతేకాదు, ఒక భాష యొక్క సాహిత్యాన్ని పునరుద్ధరించడమనేది ఒక విదేశీయుడైన ఒక్క మనిషికి చాలా కష్టమైన పని అని కూడా అన్నారట.
నిజమే. అంటే ఆయన ఎదుర్కొన్న సవాలు ఎంత పెద్దదో ఆ మాటల్లోనే తెలుస్తోంది.
అసలు ఆ దీపం అంతగా మినుకుమునుకునే పరిస్థితి ఎందుకొచ్చింది? అంటే ఆయన ఈ పని చేపట్టడానికి కారణాలేంటి? ప్రేరణ ఎక్కడ మొదలైంది? అదే ఆ వై అన్నమాట.
దానికి అంత మంచి రోజులు కావు.
ఎందుకని?
ప్రధానంగా తెలుగును బాగా పోషించిన విజయనగర సామ్రాజ్యం పతనమైపోయింది కదా. ఆ తర్వాత భాషకు ఆ స్థాయిలో రాజాదరణ కరువైంది.
అంటే పోషణ తగ్గిపోయిందన్నమాట.
అవును. దాంతో గొప్ప కావ్యాలు రాసే కవుల సంఖ్య తగ్గింది. ప్రజల్లో కూడా అక్షరాస్యత శాతం తక్కువగా ఉండేది. దాంతో సాహిత్యం ఒక రకంగా చెప్పాలంటే ఒక నిద్రాణ స్థితికి, అంటే ఒక డార్మెంట్ స్టేజ్కి వెళ్ళిపోయింది.
దాదాపు మరుగున పడిపోయే దశకొచ్చిందా?
కొంతవరకు అలాగే చెప్పొచ్చు.
మరి దీన్ని బ్రౌన్ ఎలా చూశారు? అంటే కేవలం ఒక అధికారిగా, బయటి వ్యక్తిగానేనా?
లేదు, కేవలం అధికారిగా కాదు. ఆయన మాటల్లోనే ఆవేదన తెలుస్తోంది.
తెలుగు సాహిత్యం చనిపోతోంది, దీపం గిన్నెలో మినుకుమినుకుమంటోంది అని ఆయనన్నారు.
ఓ.
1825లో నేను తెలుగు సాహిత్యం చనిపోయిందని కనుగొన్నాను, 30 ఏళ్లలో నేను దానికి జీవం పోశాను అని కూడా రాసుకున్నారు. ఇది లెక్కలు చెప్పే అధికారి మాట కాదు.
కాదు కదా.
ఇది ఒక ఇండాలజిస్ట్, అంటే భారతీయ సంస్కృతి, భాషల అధ్యయనం చేసే వ్యక్తి పడే ఆవేదన. ఒక గొప్ప సంస్కృతి తన కళ్లముందే నశించిపోవటం చూసి తట్టుకోలేని తపనది.
అర్థమైంది. అంటే భాష మీద ప్రేమ, ఆవేదన ఒక కారణం. మరి పరిపాలనా అవసరాలు కూడా ఏమైనా ఉన్నాయా ఉద్యోగరీత్యా?
ఆ, ఉన్నాయి. రెండూ ఉన్నాయి. ఆయన 1817లో మద్రాసు వచ్చారు కదా?
అవును.
అప్పుడు 1820లో గవర్నర్ సర్ థామస్ మన్రో ఒక ఆదేశం ఇచ్చారు. కంపెనీ అధికారులు పరిపాలన బాగా చేయాలంటే స్థానిక ప్రజలతో నేరుగా మాట్లాడాలి, కాబట్టి స్థానిక భాషలు నేర్చుకోవడం తప్పనిసరి అని.
అదొక ముఖ్యమైన పాయింట్.
అవును. అది బ్రౌన్ తెలుగు నేర్చుకోవడానికి మొదటి ట్రిగర్. వేలగపూడి కోదండరామ పంతులుగారి దగ్గర శిష్యరికం కూడా చేశారు.
అంటే మొదట్లో ఇది జాబ్ రిక్వైర్మెంట్. మరిది వ్యక్తిగత ఆసక్తిగా, జీవిత లక్ష్యంగా ఎలా మారింది? అక్కడే అసలు కథ మొదలవుతుంది కదా.
సరిగ్గా. ఆ మార్పు ప్రధానంగా కడపలో జరిగింది. 1820లో బ్రౌన్ కడపకు అసిస్టెంట్ కలెక్టర్గా వెళ్లారు.
అక్కడేం జరిగింది?
అక్కడ కలెక్టర్గా జాన్ హన్బరీ అనే ఇంకో ఆంగ్లేయుడు ఉండేవారు. ఆయన చాలా అంటే చాలా అనర్గళంగా, అచ్చం స్థానిక పండితుడిలా తెలుగు మాట్లాడేవారట.
ఓ.
అది చూసి బ్రౌన్ చాలా ఇన్స్పైర్ అయ్యారు. అప్పట్నుంచి కేవలం పరీక్షల కోసం కాకుండా తెలుగులో నిజంగా పట్టు సాధించాలి, దానిలో మెరుగ్గా ఉండాలనే సంకల్పంతో చాలా లోతుగా అధ్యయనం చేయడం మొదలుపెట్టారు.
దీనికి ఆయన నేపథ్యం కూడా దోహదపడిందేమో? తండ్రి కూడా పండితుడని అంటారు కదా.
ఖచ్చితంగా. వాళ్ల నాన్నగారు డేవిడ్ బ్రౌన్ సంస్కృతంలో మంచి పండితుడు. అంటే భాషాధ్యయనం ఒక రకంగా వారసత్వంగా వచ్చింది.
ఆ.
దానికి తోడు ఆయన తెలుగు నేర్చుకుంటున్న సమయంలో సరైన నిఘంటువులుగాని మంచి వ్యాకరణ గ్రంథాలుగాని లేవు. ఆ లోటు ఆయనకు బాగా తెలిసింది.
అంటే వనరుల కొరత కూడా ఆయన్ని ప్రేరేపించింది.
అవును. ఇవన్నీ కలిపి ఉద్యోగ అవసరాన్ని దాటిపోయి తెలుగు భాషా సంపదను కాపాడాలి, దాన్ని పునరుద్ధరించాలి అనే ఒక బలమైన వ్యక్తిగత తపనగా మారింది. అది ఆయన లైఫ్ మిషన్ అయింది.
ఓకే, కారణాలు స్పష్టమయ్యాయి. ఆ వై వెనుక ఉన్న బలమైన చోదకాలు తెలిసాయి. మరి ఈ మహాయజ్ఞాన్ని ఆయన ఎలా ఆచరణలో పెట్టారు? అదే హౌ. ఆయన పద్ధతులేమిటి? ఒక్కరే చేశారా?
లేదు, ఒక్కరే కాదు. కాని ఆయన కేంద్రంగా ఒక వ్యవస్థను నిర్మించారు.
కడపలో అప్పట్లోనే 3000 వరహాలు ఖర్చుపెట్టి, అంటే సుమారు 12,000 రూపాయలు.
అప్పట్లో అది చాలా పెద్ద మొత్తం.
అవును, ఆ డబ్బుతో 15 ఎకరాల పెద్ద తోట ఉన్న ఒక బంగ్లాను కొన్నారు. దాన్ని పూర్తిగా తెలుగు సాహిత్య పరిశోధనకే కేటాయించారు.
అంకితం చేశారన్నమాట.
అవును, ఆ బంగ్లా ఎప్పుడూ పండితులు, కాపీరైటర్స్తో సందడిగా ఉండేదట. అందుకే అక్కడి ప్రజలు దాన్ని గౌరవంగా బ్రౌన్ కాలేజ్ అని పిలిచేవారట.
అదా సంగతి. ఒక అనధికారిక యూనివర్సిటీ లాంటిదన్నమాట. మరి ఈ కాలేజ్ నిర్వహణకు, అక్కడ పనిచేసే పండితుల బృందానికి అయ్యే ఖర్చులు ఎలా భరించారు? కంపెనీ ఏమైనా ఇచ్చిందా?
ఇక్కడే బ్రౌన్ గొప్పతనం, ఆయన త్యాగం మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. ఆయన దాదాపు 20 మంది పండితుల బృందాన్ని ఏర్పాటు చేసుకున్నారు.
20 మందా?
ఇతర ఖర్చులన్నీ కూడా బ్రౌన్ పూర్తిగా తన సొంత వనరుల నుండి సొంత డబ్బు ఖర్చుపెట్టి భరించారు. అవసరమైతే అప్పులు కూడా తీసుకున్నారట.
నమ్మశక్యంగా లేదు. సొంత డబ్బుతోనా? ఎంత జీతం వచ్చేది ఆయనకు అప్పట్లో?
ఆయన నెల జీతం సుమారు 500 రూపాయలనంటారు.
500?
అలాంటిది ఒక్క ఆంధ్ర మహాభారతం శుద్ధప్రతి సిద్ధం చెయ్యడానికే ఆయన 2,714 రూపాయలు ఖర్చు పెట్టారంటే ఊహించుకోండి.
అమ్మో! అంటే జీతానికి దాదాపు 5-6 రెట్లు ఎక్కువ. ఇది కేవలం ఉద్యోగంలా చేయలేదు, అదొక ప్యాషన్, ఒక యజ్ఞంలా చేశారు.
ఖచ్చితంగా. అంకిత భావమంటే అదేనేమో.
నిజంగా అసాధారణం. సరే, ఈ బృందం తాళపత్ర గ్రంథాలను సేకరించారని చెప్పారు. అవి ఎలా ఉండేవి? అంటే కండిషన్ ఎలా ఉండేది? సులభంగా దొరికాయా?
అస్సలు సులభం కాదు. తెలుగు ప్రాంతాల్లో చాలా మూలమూలలకు వెళ్లి సేకరించాల్సి వచ్చింది. చాలా వరకు బాగా పాడైపోయి శిథిలావస్థలో ఉండేవి.
అంటే
అంటే పెళుసుబారిపోవడం, కొన్ని చిరిగిపోవటం, పురుగులు తినేయడం, కొన్నింటిమీద అక్షరాలు చెక్కి ఉన్నా వాటికి సిరా పుయ్యకపోవడం వల్ల కనిపించకపోవడం, ఇలా రకరకాల సమస్యలు. వాటిని జాగ్రత్తగా కాపాడి చదవడమే ఒక పెద్ద సవాలు.
చదవడమే సవాలు అంటే మరి వాటిని శుద్ధి చేయడం, అంటే ఎడిట్ చేయడం ఇంకా పెద్ద పనై ఉంటుంది. దాన్ని ఎలా చేశారు? అప్పటి పండితుల పద్ధతినే వాడారా, లేకేమైనా కొత్త పద్ధతిని అనుసరించారా?
ఇక్కడే బ్రౌన్ ప్రత్యేకత. ఆయన ఆధునిక దృక్పథం మనకు కనిపిస్తుంది. ఆయన సేకరించిన తాళపత్రాల్లో చాలా తప్పులుండేవని గమనించారు. అక్షరదోషాలు, ఛందస్సు సరిగ్గా లేకపోవడం, ప్రాస యతి కుదరకపోవడం.
ఓ.
ఆయనే రాసుకున్నారు, అవినీతి వర్ణించలేని విధంగా ఉందని. అంటే అంత దారుణంగా ఉండేవన్నమాట. అంతేకాదు, అసలు మూలంలో లేనిమి కూడా వ్రాతగాళ్లు తమకు తోచింది రాసేయడం, మార్చేయడం చేసేవారని కూడా గుర్తించారు.
అంటే కాపీ చేసేవాళ్లే మార్చేసేదారా?
అవును. ఇక పండితులు కూడా ఆ తప్పుల్ని సరిదిద్దటానికి ఒక శాస్త్రీయమైన పద్ధతి లేకుండా కేవలం ఊహించి సరిదిద్దుకుంటూ పోతున్నారని ఆయన గ్రహించారు.
అంటే ఒక స్టాండర్డ్ ప్రొసీజర్ లేదనమాట. అంతా ఊహ మీదే నడిచేదా?
మరి బ్రౌన్ ఏం చేశారు? పరిష్కారమేంటి? అదేనా బ్రౌనియన్ మెథడ్ అంటే?
అవును, దాన్ని బ్రౌనియన్ మెథడ్ అని పిలవచ్చు. ఆయనేం చేశారంటే, మన దేశీయ పండితుల లోతైన భాషా జ్ఞానాన్ని, సంప్రదాయాన్ని పాశ్చాత్య దేశాల్లో అప్పటికే అభివృద్ధి చెందిన టెక్స్చువల్ క్రిటిసిజం పద్ధతులతో కలిపారు.
టెక్స్చువల్ క్రిటిసిజం అదెలాంటిది? అంటే పాశ్చాత్య పండితులు లాంబోయినస్, ఇరాస్మస్ పేర్లు కూడా వింటాం కదా దీనికి సంబంధించి?
అవును. టెక్స్చువల్ క్రిటిసిజం అంటే సింపుల్గా చెప్పాలంటే, ఒక పుస్తకం ఒరిజినల్ కాపీ లేనప్పుడు మనకు దొరికిన వేర్వేరు కాపీలన్నిటినీ పోల్చిచూసి, వాటిల్లో ఉన్న తేడాలను, తప్పులను విశ్లేషించి, అసలు రచయిత ఏది రాసి ఉంటాడు అని శాస్త్రీయంగా, తార్కికంగా నిర్ధారించే పద్ధతి.
ఓ, అర్థమైంది.
పురాతన గ్రీకు, లాటిన్ గ్రంథాలను పునరుద్ధరించడానికి పాశ్చాత్య పండితులు ఇలాంటి పద్ధతులనే వాడారు. బ్రౌన్ ఆ పద్ధతులలోని శాస్త్రీయతను, సిస్టమాటిక్ అనాలిసిస్ను తీసుకుని మన తెలుగు తాళపత్ర గ్రంథాల శుద్ధికి అన్వయించారు. ఇది నిజంగా ఒక వినూత్నమైన కలయిక.
అంటే మన సాంప్రదాయ జ్ఞానానికి బయటి విశ్లేషణ పద్ధతికి ఒక రకంగా పెళ్లి చేశారన్నమాట. చాలా శక్తివంతమైన ఆలోచన. మరి ఈ పద్ధతిని అమలు చేయడంలో ఏదైనా ఒక అంశం కీలకంగా ఉపయోగపడిందా?
ఆ, పడింది. అదే ఛందస్సు.
ఛందస్సా?
అవును. నిజానికి మొదట్లో బ్రౌన్కు ఛందస్సు నేర్చుకోవడం మీద అంత ఆసక్తి లేదట. కాని చాలా త్వరగా దాని ప్రాధాన్యాన్ని గుర్తించారు.
ఎందుకని?
ఎందుకంటే మన పాత తెలుగు పుస్తకాలు చూడండి, కావ్యాలు, వ్యాకరణాలు, చివరికి కొన్ని నిఘంటువులు కూడా అన్నీ పద్యాల్లోనే ఉన్నాయి కదా.
నిజమే.
కాబట్టి ఛందస్సు కేవలం పద్యానికి అందం తెచ్చే అలంకారం మాత్రమే కాదు, అది ఆ గ్రంథ నిర్మాణంలో భాగం, భాషా నిర్మాణంలోనే కీలకమని ఆయన గ్రహించాడు.
ఓ.
వ్రాతగాళ్లు చేసిన తప్పులను కేవలం ఊహించి సరిదిద్దకుండా, ఛందస్సు నియమాల ఆధారంగా శాస్త్రీయంగా సరిదిద్దడానికి, ఏది సరైన పాఠమో, అథెంటిక్ టెక్స్ట్ నిర్ధారించడానికి ఛందస్సును ఒక నమ్మకమైన సాధనంగా, టూల్గా వాడుకున్నారు. దీనిమీద ఆయన ఏకంగా The Prosody of the Telugu and Sanskrit Languages Explained అనే పుస్తకమే రాశారు.
అద్భుతం! ఛందస్సును కేవలం కవిత్వ లక్షణంగా కాకుండా ఒక సైంటిఫిక్ టూల్గా చూడటం, అది చాలా ముందుచూపు. సరే, ఇంత కష్టపడి ఇంత వినూత్నంగా పనిచేసిన బ్రౌన్ చివరికి తెలుగుకు అందించిన శాశ్వత కానుకలేమిటి? అదే మన మూడో ప్రశ్న, the what. ఆయన కృషి ఫలాలు ఎలా ఉన్నాయి?
బ్రౌన్ కానుకలు చాలా ఉన్నాయి. వాటిని కొన్ని ముఖ్య విభాగాలుగా చూడొచ్చు. అన్నిటికన్నా ముఖ్యమైనది, ఆయనకు ఎక్కువ పేరు తెచ్చింది ఆధునిక నిఘంటు నిర్మాణం.
డిక్షనరీలు.
అవును, బ్రౌన్ నిఘంటువులు ఆయన కీర్తి కిరీటంలో కలికితురాయిలాంటివి. అవి ఈరోజుకి తెలుగు చదివేవాళ్లకు చాలా ప్రామాణికమైనవి.
ఎన్ని రాశారు? వాటి స్పెషాలిటీ ఏంటి?
దీని ప్రత్యేకత ఏంటంటే, కేవలం పదానికి అర్థం చెప్పి వదిలేయకుండా ఆ పదం వాడకం ఎలా ఉండేదో చూపించటానికి పాత కావ్యాల నుంచి ఉదాహరణలు, సిటేషన్స్ ఇచ్చారు.
అది అప్పట్లో చాలా కొత్త పద్ధతి.
అవునా?
రెండోది ఆంగ్ల తెలుగు నిఘంటువు. ఇది 1853లో వచ్చింది. దాదాపు 1400 పేజీలు. చాలా పెద్ద గ్రంథం.
ఇక మూడోది ఆ మిశ్రమ నిఘంటువు గురించి చెప్పండి. అదేదో చాలా విప్లవాత్మకం అంటారు కదా?
అవును, అది నిజంగా విప్లవాత్మకమైనదే. అదే మిశ్రమ తెలుగు నిఘంటువు. దీన్ని జిల్లా నిఘంటువు అని కూడా అంటారు.
ఎందుకని?
ఎందుకంటే ఇందులో అప్పటివరకు పండితులు పెద్దగా పట్టించుకొని నిరాదరణకు గురి అయినా వ్యావహారిక భాష, అంటే మనం రోజు మాట్లాడుకునే భాషలోని పదాలను చేర్చారు.
ఓ, స్పోకెన్ లాంగ్వేజ్ పదల్లా?
అవును. అంతేకాదు, పరిపాలనలో, వ్యాపారంలో వాడే అరబిక్, పర్షియన్ లాంటి ఇతర భాషా పదాలను, అన్యదేశాలను కూడా చేర్చారు. ఇది మామూలు విషయం కాదు.
ఎందుకంటే అప్పట్లో గ్రాంధికానికే కదా ప్రాధాన్యం.
ఖచ్చితంగా. గ్రాంధిక భాషకులే పెద్దపీట వేసే కాలంలో ఇలా మాట్లాడే భాషకు, ఇతర భాషా పదాలకు నిఘంటువులో చోటు కల్పించడం ద్వారా బ్రౌన్ భాషను సామాన్య ప్రజలకు దగ్గర చేశారు. భాష ఎప్పుడూ మారుతూ ఉంటుందని, కొత్త పదాలను కలుపుకుంటూ ఉంటుందని గుర్తించారు. ఆధునిక భాషకు ఇది చాలా అవసరం. ఆ సంశ్లేషణకు ఇది పునాది వేసింది.
ఇది నిజంగా గొప్ప ముందడుగు. భాష అంటే పండితుల సొత్తే కాదు, ప్రజలందరిది అని ఆచరణ చూపారన్నమాట. నిఘంటువులు సరే, మరి భాషాశాస్త్రానికి సంబంధించి ఇంకా ఏమన్నా చేశారా? గ్రామర్ లాంటివి?
తప్పకుండా. ఆయన రాసిన A Grammar of the Telugu Language 1857 చాలా సమగ్రమైన వ్యాకరణ గ్రంథం. దాదాపు 360 పైగా పేజీలుంటుంది. ఆయన తెలుగు నేర్చుకునేటప్పుడు సరైన గ్రామర్ బుక్ లేదనే లోటునీది తీర్చింది. ఇక ఛందస్సుపై రాసిన పుస్తకం ద ప్రాసడీ గురించి ముందే చెప్పుకున్నాం కదా. అది ఆయనకు తాళపత్ర గ్రంథాలను ఎడిట్ చేయడానికి ఒక ప్రాథమిక సాధనంగా ఉపయోగపడింది.
సరే, ఇక సాహిత్యం వైపు వస్తే కావ్యాల పునరుద్ధరణ, ప్రచురణల గురించి చెప్పండి. అక్కడేం జరిగింది?
బ్రౌన్ చేసిన ఇంకో గొప్ప పనేంటంటే, వ్యాఖ్యానాలతో, అంటే కామెంటరీస్తో తెలుగు క్లాసిక్స్ను ప్రచురించిన మొదటి ఇండాలజిస్ట్ ఆయనే.
వ్యాఖ్యానాలతోనా?
అవును. ఆయన ప్రచురించిన పుస్తకాలకు కేవలం మూలగ్రంథం మాత్రమే కాకుండా పండితుల చేత సరళమైన తెలుగులో వ్యాఖ్యానాలు రాయించి జతపరిచారు. ఎందుకంటే పండితులు కానివారు కూడా సులభంగా అర్థం చేసుకోవాలి అనేది ఆయన ఉద్దేశ్యం.
అంటే సాహిత్యాన్ని అందరికీ అందుబాటులోకి తేవాలనే ప్రయత్నం.
అదే. సాహిత్యం కేవలం కొందరికే పరిమితం కాకూడదని ఆయన భావించారు.
మరి ఏ ఏ కావ్యాలను ఆయన వెలుగులోకి తెచ్చారు? ఏదో మొదటి ప్రాజెక్టు చాలా ప్రత్యేకంగా ఉంటుందంటారు కదా?
అవును, అది వేమన పద్యాలు. ఆయన మొదటి మేజర్ పబ్లిషింగ్ ప్రాజెక్ట్ అదే. The verses of Vemana పేరుతో 1829లో కొన్ని పద్యాలు 693, తర్వాత 1839లో మరిన్ని పద్యాలను 1164 ఇంగ్లీష్ అనువాదాలతో సహా ప్రచురించారు.
వేమననే ఎందుకు ఎంచుకున్నారంటారు?
వేమన శైలి ఆయన్ని బాగా ఆకట్టుకుంది. అంటే చాలా సరళంగా, సూటిగా, లోతైన ఫిలాసఫీ చెప్తూ కొన్నిసార్లు సమాజంలోని కట్టుబాట్లను, మూఢనమ్మకాలను నిర్మోహమాటంగా ప్రశ్నించే తత్వం బ్రౌన్కు నచ్చింది.
ఇక్కడింకో విషయం ఉంది కదా.
అవును, అదే ముఖ్యమైనది. ఆస్థాన కవులను, పెద్ద పెద్ద ప్రబంధ కవులనో కాకుండా ఒక ప్రజాకవిని, ఒక రూరల్ ఫిలాసఫర్ను తన మొదటి ప్రచురణగా ఎంచుకోవడం, అది అప్పటి సాహిత్య వ్యవస్థలో ఒక పెద్ద మార్పు.
అంటే లిటరరీ హైరార్కీని ఛాలెంజ్ చేశారన్నమాట.
ఖచ్చితంగా. ఇది ఆయన ఆధునిక దృక్పథానికి, ప్రజల పట్ల ఆయనకున్న గౌరవానికి నిదర్శనం.
అద్భుతం. వేమన తర్వాత మరి మహాకావ్యాల వైపు వెళ్లారా?
వెళ్లారు. శిథిలమైపోతున్న మన గొప్ప కావ్యాలను కాపాడటం తన బాధ్యతగా తీసుకున్నారు. పూర్తిగా తన సొంత ఖర్చుతో వాటిని శుద్ధి చేయించి, వ్యాఖ్యానాలతో ప్రచురించి వాటికి శాశ్వతత్వాన్నిచ్చారు.
ఏవి ముఖ్యంగా?
కవిత్రయం రాసిన ఆంధ్ర మహాభారతం. అందులో నన్నయ భాగాన్ని 1843లో, తిక్కన భాగాన్ని 1848లో పువ్వాడ వెంకటరాము అనే పండితుడి సహకారంతో ప్రచురించారు. అలాగే బమ్మెర పోతన రాసిన ఆంధ్ర మహాభాగవతాన్ని కూడా 1848లో పురాణం హయగ్రీవ శాస్త్రి సహకారంతో అచ్చువేయించారు.
భారత భాగవతాలేనా, లేక ఇతర కావ్యాలు కూడా ఉన్నాయా?
ఉన్నాయి. ఈ ఇతిహాసాలతో పాటు వసుచరిత్ర 1844, మనుచరిత్ర 1851 వంటి ప్రబంధ కావ్యాలను, పలనాటి వీరచరిత్ర 1852 లాంటి వీరగాథలను కూడా ఆయన ప్రచురించారు. అంటే తెలుగు సాహిత్యంలోని వైవిధ్యాన్ని కూడా ఆయన గుర్తించి కాపాడే ప్రయత్నం చేశారు. ఆయన సేకరించిన సుమతీ శతకం పద్యాలు కూడా ఆయన మరణానంతరం పబ్లిష్ అయ్యాయి. చాలా విస్తృతమైన కృషి అది.
ఇంత అపారమైన సేవ చేసిన బ్రౌన్ వారసత్వం ఎలా కొనసాగింది? అంటే ఆయన ఇండియా వదిలి వెళ్ళిపోయిన తర్వాత.
వెళ్లిపోయే ముందు కూడా ఆయన చాలా ముందుచూపుతో పనిచేశారు. 1855లో రిటైరయ్యి లండన్కు శాశ్వతంగా తిరిగి వెళ్తూ తాను జీవితాంతం కష్టపడి సేకరించిన, సిద్ధం చేసిన అపారమైన సంపదను భద్రపరిచారు.
ఎలా?
ఆయన దగ్గరున్న 5771 తాళపత్ర గ్రంథాలను మద్రాస్లోని ప్రభుత్వ ప్రాచ్యలిఖిత గ్రంథాలయానికి విరాళంగా ఇచ్చారు.
5,000కు పైగానా?
అవును. అంతేకాదు, తన పరిశోధనకు సంబంధించిన నోట్సు, వ్యాఖ్యానాలు, సూచికలు ఇవన్నీ కలిపి దాదాపు 20,000 పేజీల మెటీరియల్ను 34 వాల్యూమ్స్గా బైండ్ చేయించి లండన్లోని ఇండియా ఆఫీస్ లైబ్రరీకి ఇచ్చారు.
అద్భుతం.
అక్కడితో ఆగలేదు. లండన్ యూనివర్సిటీలో తెలుగు ప్రొఫెసర్గా చేరి చనిపోయే వరకు డిసెంబర్ 12, 1884 తెలుగు సేవలోనే గడిపారు.
మరి ఆయన కడపలో అంత ఇష్టంగా ఏర్పాటు చేసుకున్న బ్రౌన్ కాలేజ్ ఏమైంది? అది మూతపడిపోయిందా?
అక్కడే ఒక ఆసక్తికరమైన కథ ఉంది.
బ్రౌన్ వెళ్లిపోయిన చాలా ఏళ్ల తర్వాత అసలు కడపలో ఆయన ఎక్కడ పనిచేశారు, ఆ బంగ్లా ఎక్కడ ఉండేదో కూడా చాలామంది మర్చిపోయారు. ఆనవాళ్లు లేకుండా పోయాయి.
అయ్యో!
కాని 1970లలో ఆచార్య జిఎన్ రెడ్డి, బంగోరే, బండి గోపాలరెడ్డి లాంటి పట్టుదల ఉన్న పండితులు రంగంలోకి దిగారు. వాళ్లు బ్రౌన్ లండన్కు రాసిన ఉత్తరాలలోని వివరాల ఆధారంగా చాలా కష్టపడి వెతికి కడపలో ఆయన బంగ్లా ఉన్న అసలు ప్లేస్ను గుర్తించారు.
అంటే ఆయన రాసిన ఉత్తరాలే ఆయన ఆనవాళ్లను తిరిగి వెలికితీయడానికి సహాయపడ్డాయన్నమాట. ఎంత అద్భుతం!
సరిగ్గా. ఆ తర్వాత జానమద్ది హనుమచ్శాస్త్రిగారు ఒక ఉద్యమంలా నడిపి ప్రభుత్వం, దాతల సహాయంతో ఆ పాత బ్రౌన్ కాలేజ్ శిథిలాల మీద అదే స్థలంలో ఆధునిక సౌకర్యాలతో సిపి బ్రౌన్ భాషా పరిశోధనా కేంద్రాన్ని మళ్లీ నిర్మించారు.
వావ్! ఇది ఒక చారిత్రక చక్రం పూర్తి కావడం లాంటిది. ఆయన వదిలివెళ్లిన అక్షరాలే ఆయన కేంద్రాన్ని పునరుద్ధరించడానికి కారణమయ్యాయి.
నిజంగా అంతే.
ప్రస్తుతం ఆ కేంద్రం ఎలా పనిచేస్తోంది? బ్రౌన్ ఆశయాలను కొనసాగిస్తోందా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఆ కేంద్రం యోగి వేమన విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో నడుస్తోంది. పరిశోధకులకు అదొక నిధిలాంటిది. అక్కడ 66,000 పైగా అరుదైన పుస్తకాలు, 200 పైగా తాళపత్ర గ్రంథాలు, వైద్యం, వేదాలు, జ్యోతిష్యం లాంటివి భద్రంగా ఉన్నాయి.
చాలా పెద్ద కలెక్షన్.
అంతేకాదు, టెక్నాలజీని వాడుకుని సుమారు 300 ప్రాచీన తాళపత్ర గ్రంథాలను డిజిటలైజ్ కూడా చేశారు. అంటే బ్రౌన్ 19వ శతాబ్దంలో మొదలుపెట్టిన సంరక్షణ యజ్ఞానికి ఇది 21వ శతాబ్దపు కొనసాగింపు అన్నమాట.
మొత్తంగా చూస్తే సిపి బ్రౌన్ కథ, ఆయన కృషి నిజంగా అసాధారణం. ఒక్కసారి ఆయన చేసిన సేవను సింహావలోకనం చేసుకుంటే ఎలా ఉంటుంది?
తప్పకుండా. మనం మొదట అనుకున్న ప్రశ్నల పరంగా చూస్తే, క్షీణిస్తున్న భాషా సాహిత్యాన్ని చూసి తట్టుకోలేని ఆవేదన, వ్యక్తిగత అభిరుచి, అది వై.
అవును.
ఒక వ్యవస్థగా బ్రౌన్ కాలేజీను నడపడం, సొంత నిధులు వెచ్చించడం, పాశ్చాత్య పద్ధతులను మన సంప్రదాయ జ్ఞానంతో మేళవించి శాస్త్రీయంగా గ్రంథాలను శుద్ధి చేయడం, ఇది how.
Correct.
ఇక ఆధునిక నిఘంటువులు, వ్యాకరణాలు, సామాన్యులకు కూడా అర్థమయ్యేలా వ్యాఖ్యానాలతో కావ్యప్రచురణలు, మాట్లాడే భాషకు గౌరవమివ్వడం, ఇవన్నీ వాట్, ఆయన మనకిచ్చిన కానుకలు.
బిషప్ కాల్డ్వెల్ ఆయనను రెస్ట్లెస్ పండిట్ అని అన్నారట కదా. ఆ రెస్ట్లెస్ నేచర్ వల్లే ఇంత చేయగలిగారేమో?
నిజమే. ఆయన కేవలం పండితుడు కాదు, ఒక విజనరీ, ఒక కార్యశూరుడు. బ్రౌన్ తెలుగు భాషకు ఒక గొప్ప గతముంది, కాని వర్తమానం కొంచెం నిద్రాణంగా ఉంది అని గుర్తించి ఆ రెండిటి మధ్య వారధి కట్టారు.
భాషను స్టాండర్డైజ్ చేశారు.
అవును. అదే సమయంలో మహాకావ్యాల గొప్పతనాన్ని నిలబెడుతూనే వేమనలాంటి ప్రజాకవుల గొంతును కూడా బలంగా వినిపించారు. అంటే ఉన్నత సాహిత్యం, హై లిటరేచర్, వ్యావహారిక భాష, స్పోకన్ లాంగ్వేజ్ రెండింటినీ గౌరవించారు.
ఒక విధంగా చెప్పాలంటే
ఆయన కేవలం మినుకుమినుకుమంటున్న దీపాన్ని ఆనిపోకుండా కాపాడటమే కాదు.
కాదు.
ఆ దీపానికి గాలికి చెదరని ఒక శాశ్వతమైన ఆధారాన్ని, ఒక ఫౌండేషన్ను నిర్మించి తరతరాలకు వెలుగునిచ్చే ఇంధనాన్నందించారు. ఆయన చేసిన ఈ పని అపారమైన నిష్పత్తిలో ఉందని, అది తెలుగు ప్రజల హృదయాలలో మరియు వారి మాతృభూమిలో ఆయనకు చిరస్థాయిని ఇచ్చిందని చెప్పడం అతిశయోక్తి కాదు.
ఈ చర్చను ముగిస్తూ శ్రోతల కోసం ఒక ఆలోచనతో ముగిద్దాం. ఒక బయట వ్యక్తి, ఒక విదేశీయుడు అయిన బ్రౌన్ మన సంప్రదాయ పద్ధతులకు ఆధునిక విమర్శనా పద్ధతులను జోడించి ఇంత గొప్ప సేవ చేశారు కదా?
అవును.
నేటి ప్రపంచంలో ఇంత వేగంగా అన్నీ మారిపోతున్న ఈ కాలంలో మన భాషలను, సంస్కృతులను కాపాడుకోవడానికి, అభివృద్ధి చేసుకోవడానికి బ్రౌన్ పద్ధతి మనకు ఎలాంటి పాఠాలను అందిస్తుంది?
మంచి ప్రశ్న.
ముఖ్యంగా సంప్రదాయాన్ని గౌరవిస్తూనే ఆధునికతను ఎలా స్వీకరించాలి అనే విషయంలో ఆయన విధానం నుంచి మనమేం నేర్చుకోవచ్చు? ఒకవేళ బ్రౌన్ లాంటి వ్యక్తి ఆ రోజుల్లో జోక్యం చేసుకోకపోయి ఉంటే ఈరోజు తెలుగు భాష, సాహిత్యాల పరిస్థితి ఎలా ఉండేదో ఒక్కసారి ఊహించుకుంటే ఆలోచించాల్సిన విషయమే కదా.